హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో వచ్చిన కామెంట్ల మీద ఒక గివ్ అవే ఇస్తున్నా Warangal వాళ్ళకు. గివ్ అవే అంటే వచ్చేసి ఏంటంటే నేను సెలెక్ట్ చేసేది ఏం లేదు. సెలెక్టింగ్ అంటే ఎట్లా అంటే నేను ఆల్రెడీ ఏంటంటే వెబ్సైట్ గూగుల్ నుంచి ఒక వెబ్సైట్ ఉంటుంది యూట్యూబ్ గివ్ అవే అనేది. అందులో కామెంట్ ఒక వీడియో తీసుకుంటా నేను. ఆ వీడియోలో వచ్చేసి ఆ కామెంటు ఒక కామెంట్ది పెట్టుకుంటా నేను, ఒక్కరిది ఒక ఆప్షన్ పెట్టుకుంటా. అందులో ఎవరిదైతే వస్తుందో ఆ పర్సన్కి గివ్ అవే నేనే కలిసి ఆ మాట్లాడి ఆ పర్సన్కి గివ్ అవే అనేది ఈ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు పెట్టిన కామెంట్లు మీ నెంబర్ కనుక నా దగ్గర లేకపోయింది అనుకో, నాకు ఎవరిదైతే గివ్ అవే వచ్చిందో వాళ్ళది వచ్చేసి వీడియో ఉంటుంది కదా, వీడియో నా ఇన్స్టాగ్రామ్లో పెడతా నేను. వాళ్ళ కామెంట్ ఎవరిదైతే వచ్చిందో ఆ కామెంట్ కింద మీ నెంబర్ పంపించండి అని పెడతా. ఆ నెంబర్ పంపిస్తే ఆ నెంబర్లో ఆ నెంబరు ఇక్కడ ఓన్లీ Warangal లోకల్ వాళ్ళు, హన్మకొండ, Warangal లోకల్, కాజీపేట ఈ ఏరియా వాళ్ళకైతేనే ఇవ్వగలుగుతా. ఎందుకంటే లాంగ్లో హైదరాబాద్ నుండి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకైతే ఇయ్యలేను. ఇయ్యలేను అంటే ఇయ్యలేను కాదు, ఇస్తా. వాళ్ళకు నేమ్స్ గిట్లా నా బుక్లో నోటెడ్ చేసుకొని వాళ్ళు ఎప్పుడైతే Warangalకి వస్తారో, Warangalకి ఎప్పుడు వస్తే అప్పుడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళ కూపన్ మీద గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీ గిఫ్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా. ఎవరి పేరు వస్తే వాళ్ళని వాయిదా వేయడం అనేది ఉండదు. అందులో నేను సెలెక్ట్ చేసేది ఏం లేదు. ప్రతి ఒక్కరు ఏంటంటే కొన్ని నేను చాలా చూసిన, ఇక్కడ ఏంటంటే ఎవరి అదృష్టం వారిది, అదృష్టం మీదే నడుస్తాయి. ఇక్కడ గూగుల్లో అది ఎట్లా చేస్తా అనేది కూడా మీకు స్క్రీన్ రికార్డింగ్ నేను చేసి చూపెడతా. ఆ స్క్రీన్ రికార్డింగ్లో ఎవరి పేరైతే కంగ్రాచులేషన్స్ అని వారి పేరు వస్తుందో ఆ పేరుది కూడా నేను ఏంటంటే యూట్యూబ్లో షార్ట్స్ అప్లోడ్ షార్ట్ అప్లోడ్ చేస్తా, నా ఇన్స్టాగ్రామ్లో కూడా షార్ట్ అప్లోడ్ చేస్తా. ఎవరి నేమ్ అయితే వస్తుందో వాళ్ళది మొబైల్ నెంబర్ తీసుకుంటా. మొబైల్ నెంబర్ తీసుకొని వాళ్ళ మొబైల్కి డైరెక్ట్ కాల్ చేసి వాళ్ళని డైరెక్ట్ మీట్ అయ్యి వాళ్ళు చేసే ప్రొఫెషన్ కానీ, వాళ్ళు చేసే జాబ్ గురించి కానీ, చేసే జాబ్ గురించి కానీ, ప్రొఫెషన్ గురించి కానీ అడిగి వాళ్ళకు ఏదైతే అవసరం ఉంటుందో ఆ వస్తువు నేనే తీసుకెళ్ళి నేనే కొనిస్తా. గివ్ అవే అంటే నేను అమౌంట్ ఇవ్వడం కాదు, అమౌంట్ కాదు, వా నాకు ఒక గింత అమౌంట్ ఒక నా ఐదు వందల ఆరు వందల సమ్ ఈ అమౌంట్లో కావాల్సిన ఒక వస్తువు కొనిస్తా ఆ పర్సన్కి. ఆ పర్సన్ చేసే ఫీల్డ్కు సంబంధించిన ఒక వస్తువు కొనిస్తా. నాకు మ్యాక్సిమం వచ్చిన కామెంట్లు, ఆ కామెంట్లలో వచ్చిన పర్సన్ దగ్గరికి నేను డైరెక్ట్ నేనే వెళ్ళి మీట్ అవుతా. ఎక్కడనో నేను చెట్టుకు పెట్టి పుట్టకు పెట్టి గివ్ అవే నడిపేది కాదు. డైరెక్ట్ వచ్చిన కామెంటును ఆ కామెంట్లో ఎవరి పేరు అయితే వస్తుందో, ఆల్రెడీ ఒక గివ్ అవే తీసిన అందులో ఒకరి పేరు వచ్చింది. ఆ పేరు అనేది ఇప్పుడు మెన్షన్ చేయను. ఆ పర్సన్కి నేను ఆ పర్సన్ ఎవరు ఆ నెంబర్ పెట్టి వాట్సాప్ నేను ఆల్రెడీ అందులో ఆ పర్సన్ నాకు తెలిసిన పర్సన్ కామన్గా ఆ పర్సన్కి నేనైతే మెసేజ్ చేసిన. ఆ పర్సన్ కాంటాక్ట్ నెంబర్ నా దగ్గర లేదు. కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఆ పర్సన్ని కలిసి ఆ పర్సన్తోని నేను కొనిచ్చినా లేదా అనేది కూడా ప్రూఫ్ ఇస్తా. అందులో ఫేక్ చేసేది అయితే ఏం లేదు బ్రో, గమనించండి. ఫేక్ మాత్రం ఏం చేయను, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా చేస్తా.
గుర్తుపెట్టుకోండి. నేను నాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చి, వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఇచ్చిలే, నాకు ఎవ్వరు లేదు. నాకున్న సబ్స్క్రైబర్లు అందరూ నాకు సమానమే. నాకు ఎవరైతే కామెంట్లు ఎవరు కానీ ప్రతి ఒక్కరు ఇప్పటికైనా కామెంట్ పెట్టని వాళ్ళు, నా ఏ వీడియో తీసుకొని నేను కామెంట్ సెర్చ్ చేస్తానో నాకు తెలియదు. ఏ వీడియో నాకు నచ్చిన వీడియో తీసుకుంటా అందులో ఒక కామెంట్ అంటే ఒక్క ఫుల్ వీడియోకి నేను ముగ్గురికి గివ్ అవే ఇస్తాను, ముగ్గురికి త్రీ మెంబర్స్కి ఇస్తా. నా దానిలో ఒక ఐదు లాంగ్ వీడియోస్, నా దానిలో పది లాంగ్ వీడియోస్ ఉన్నాయి, పది లాంగ్ వీడియోస్ ఉన్నాయి, పదకొండు లాంగ్ వీడియోస్, పదిహేను ఉన్నాయి. ఆ లాంగ్ వీడియోలో నేను ఏది తీసుకుంటానో తెలియదు. ఆ ఒక్క లాంగ్ ఒక్క ప్రతి ఒక్కటి వారంలో ఒకటా రెండా హండ్రెడ్ పర్సెంట్ గివ్ అవే చేస్తాం పక్కాగా. ఓకే, వాళ్ళకు ఒకవేళ వీలు కాలేదు అంటే, వాళ్ళు కలవను అంటే లేట్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వాళ్ళకి కొనియడం మాత్రం పక్కా. ప్రతి ఒక్కరు ఇప్పటికైనా నాకున్న వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో మొత్తం ఫుల్గా చూసిన తర్వాత మీకు నచ్చిన కామెంట్, జెన్యూన్ కామెంట్ పెట్టండి. అందులో కామెంట్ నువ్వు పాజిటివ్ పెడతావా నెగిటివ్ పెడతావా అది నీ ఇష్టం, ఓకేనా. పెట్టిన కామెంట్ను మాత్రమే నాకు అందులో వచ్చేసి కామెంటు ఎవరిదైతే ఎవరిదైతే అదృష్టం ఉంటుందో నేను చెప్పలేను దానికి అదృష్టం. ఇప్పుడు ఒక బ్రోది వచ్చింది, నేను చాలా ఏంటంటే ఎగ్జైటింగ్గా ఫీల్ అయినా. నేను ఏంటంటే కామన్గా ఎవరి పేరు వస్తుందో అనుకున్నా, కానీ నాకు తెలిసిన బ్రోదే వచ్చింది. కామన్గా తెలిసింది అంటే అది నేను వీడియో కూడా చూపెడతాను నేను ఎట్లా చేసిన అనేది. నేను చిట్టీలు వేసేది కాదు, కామన్గా నేను చిట్టీలు వేసేది కాదు, నేను ఏది చేసేది కాదు. గూగుల్ నుంచి ఎవరి నేమ్ అయితే ఒక వెబ్సైట్ ఉంటుంది, ఎవరి నేమ్ అయితే ఉంటుందో అందులో నాది ఒక వీడియో ఉంటుంది. వీడియో కాపీ పేస్ట్ చేస్తే అందులో నేను కొట్టి ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నావు అంటే వన్ మెంబర్కి అని పెడితే ఆ వన్ మెంబర్ పేరు మొత్తం సెర్చ్ అయిన తర్వాత ఒకరి పేరు వస్తుంది, కంగ్రాచులేషన్స్ అని ఆ ఆ పర్సన్కి ఇస్తా, ఓకేనా. నేను వచ్చేసి గివ్ ఇప్పటి నుంచి నేను చేసే వీడియోల మీద ప్రతి ఒక్కటి నేను ఈ వీడియో చేస్తే ఈ వీడియోకి వచ్చే కామెంట్ను కూడా నేను పెట్టేది లేదు. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి గివ్ అదృష్టం, ఎవరి అదృష్టం ఎప్పుడెక్కడ ఉంటుందో చెప్పలేము. Please thank you so much అందరికీ. ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.